ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. జరుగుతున్న పరిణామాలన్నీ కూడా జగన్కి అస్సలు మింగుడు పడ్డం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజీనామాల పర్వం కూడా కొనసాగుతుంది. అధికారం కోల్పోయిన తర్వాత 3 నెలలు గడవక ముందే వరుసగా ఆ పార్టీకి చెందిన నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఒక్కొక్కరుగా రాజీనామాలు చేసి పార్టీకి దూరం అవుతున్నారు. ఇదే బాటలో కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నాయకుడు పెండెం దొరబాబు కూడా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసేశారు. ఆయన వెంట పిఠాపురం నియోజకవర్గం వైసీపీకి చెందిన కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీపీలు కూడా కొందరు రాజీనామా చేసేశారు. మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు 2004 సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత కొన్ని నెలలకి అప్పటి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి సన్నిహితంగా వ్యవహరించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో 2013లో ఆ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరగా 2014లో పిఠాపురంలో పోటీ చేసిన తన చిరకాల ప్రత్యర్థి వర్మ చేతిలో ఓటమి పాలయ్యారు. తదుపరి 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి పిఠాపురంలోనే మరలా పోటీ చేసి విజయం సాధించారు. అయితే 2024 ఎన్నికలకు వైసీపీ అధిష్టానం ఆయనకు టిక్కెట్టు నిరాకరించింది. జనసేన అధినేత pawan kalyan పోటీకి దిగుతుండటంతో పార్టీలోని సీనియర్ నేత వంగ గీతను బరిలోకి దించింది పెండెం దొరబాబుని కాదని. అయితే అదే సమయంలో జనసేన పార్టీ నుంచి కాకినాడ రూరల్ నుంచి పోటీ చేయమని అవకాశం రాగా దొరబాబు చాలా సున్నితంగా తిరస్కరించారు. వైసీపీ పట్ల తన విధేయతను చాటుకున్న దొరబాబు అదే పార్టీలో కొనసాగారు. గీత గెలుపు కోసం కూడా దొరబాబు గట్టిగానే కృషి చేశారు. కానీ 2024 ఎన్నికల ఫలితాలు అందరినీ కంగు తినేలా చేశాయి. అప్పటి నుండి దొరబాబు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ys jagan ఢిల్లీలో ధర్నా చేపట్టినా దానికి కూడా హాజరు కాలేదు. కొద్ది రోజుల క్రితం పెండెం దొరబాబు వ్యక్తిగత కార్యాలయం వద్ద పాత్రికేయుల సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో తనకు ఎటువంటి విభేదాలు లేవని తెలియజేసినప్పటికీ స్థానిక నేత వంగా గీతతో విభేదాలు ఉన్నట్టు నర్మగర్భంగా తెలియజేశారు. ఇక పిఠాపురంలో రాజకీయ సమీకరణాలు రోజురోజుకు వేగంగా మారిపోతున్నాయి. పిఠాపురం నియోజకవర్గాన్ని జనసేన పార్టీ కంచుకోటగా మార్చుకునేలా వ్యూహాలు రచిస్తున్నారు ఆ పార్టీ నేతలు. దానికి అనుగుణంగా పిఠాపురం నియోజకవర్గానికి చెందిన బలమైన నాయకుల్ని జనసేన పార్టీలోకి చేర్చుకునే విధంగా జనసేన పావులు కదుపుతోంది. దానిలో భాగంగా వైకాపాను వీడిన దొరబాబు మరోపక్క జనసేనలోకి చేరడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది.
అయితే ఇప్పటి వరకు దీనిపై ఎటువంటి స్పష్టత రాలేదని కూడా అంటున్నారు. దొరబాబు అల్లుడు కర్ణాటక కాంగ్రెస్ యువనేత రక్షారామయ్యకు పవన్ కళ్యాణ్కు ఉన్న సాన్నిహిత్యాన్ని ఆయన వినియోగించుకోనున్నారట. ఎన్నికల ముందు కూడా రక్షారామయ్య దొరబాబు సీటు కోసం ప్రయత్నించినట్టు భోగట్ట. ఈ క్రమంలోనే ఇటీవల దొరబాబు హైదరాబాద్ వైద్యం కోసం వెళుతూ జనసేనని కలిసినట్టుగా ప్రచారం జరిగింది. ఆయనతో పలు అంశాలు చర్చించిన దొరబాబు భారీ సంఖ్యాబలంతో పార్టీలో చేరడానికి ముహూర్తం పెట్టుకున్నట్టు పొలిటికల్ వర్గాల్లో టాక్ నడిచింది. ఇప్పటికే వైకాపాకు రాజీనామా చేసి జనసేనలోకి చేరుతున్న కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలను దొరబాబు సమీకరిస్తున్నారట. భారీ సంఖ్యలోనే పార్టీలో చేరాలని ఆయన ఆలోచిస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే ఆయా నాయకులతో దొరబాబు మంతనాలు కూడా జరుపుతున్నారు. ఎటువంటి అధికారాలు, పదవులు ఆశించకుండానే జనసేనలో చేరుతున్నట్టు నాయకులు కూడా చెబుతున్నారు. ఇది ఇలా ఉండగా జనసేన నిబంధనల ప్రకారం ఏ నాయకుడైనా ఇతర పార్టీల నుంచి వచ్చి చేరే సమయంలో తమ పదవులకు తప్పకుండా రాజీనామా చేసి తీరాలి. ఇది పార్టీ ప్రారంభం నుంచి అధినేత అమలు చేస్తున్న నియమం. ఇప్పటి వరకు వచ్చిన నాయకులు ఇదే విధంగా రాజీనామాలు చేసే జనసేనలో చేరారు. ప్రస్తుతం పిఠాపురం నుంచి పార్టీలో చేరబోతున్న వైకాపా ప్రజాప్రతినిధులు ఇంకా 2 ఏళ్లకు పైగా ఉన్న తమ అధికారాలను వదులుకుని వస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఏది ఏమైనా వైకాపాకు మాత్రం దొరబాబు రాజీనామా చేసినప్పటికీ జనసేనలో చేరిక ఎప్పుడు అనేది తేలాల్సి ఉంది. ఇది ఇలా ఉండగా విజయవాడలోని స్మృతివనంలో అంబేద్కర్ విగ్రహం వద్ద అరాచక శక్తులు చేసిన దుశ్చర్యలకు నిరసనగా పిఠాపురం నియోజకవర్గం స్థాయిలో నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు వంగాగీత. కానీ వైసీపీ శ్రేణులు కేవలం పదుల సంఖ్యలో మాత్రమే హాజరవటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. దీంతో వైసీపీ క్యాడర్ వంగాగీతను వదిలేశారా అనే అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. పిఠాపురం టౌన్ అలాగే గొల్లప్రోలు టౌన్ నుండి చాలా వరకు కౌన్సిలర్లు ఈ కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. పిఠాపురం మండలం, చేబ్రోలు, యు కొత్తపల్లి మండలాల గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు కూడా డుమ్మా కొట్టేశారు. గత ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు చేసిన వారు కూడా ఈ కార్యక్రమంలో కనిపించకపోవటం విశేషం. వీరంతా పెండెం దొరబాబుతో పాటు పార్టీ మారబోతున్నారా లేక ప్రస్తుతానికి మాత్రమే వైసీపీకి దూరంగా ఉన్నారా అనే అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఎన్నికల్లో ఓటమి తరువాత వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక్కొక్కరు పార్టీ నుంచి దూరంగా జరుగుతున్నారు. మరి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వ్యూహాలు రచిస్తారో, పార్టీ క్యాడర్ జారిపోకుండా ఎలా కాపాడుకుంటారో తెలియాలంటే మరికొన్ని రోజులు తప్పకుండా వెయిట్ చేసి చూడాల్సిందే.